ధన్యవాదాలు. ఇప్పుడు కార్యక్రమం మొదలు కాబోతున్నది. ప్రారంభోపన్యాసం ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ చైర్మన్, మాజీ శాసనసభ్యులు, Telugu Desam party political secretary T D Janardhan గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకి నమస్కారం. ఈరోజు కార్యక్రమానికి ఒక ప్రత్యేకత ఉంది. చరిత్రలో ఇది ఒక భారతదేశ రాజకీయాల చరిత్రలో ప్రధాన ఘట్టం. అందుకే ఈరోజు మనం పిలుచుకున్నటువంటి ముఖ్య అతిథుల్లో ఆహ్వానించిన వారిలో ఒకరు పెద్దలు వెంకయ్య నాయుడు నాయుడు గారు, భారత మాజీ ఉపరాష్ట్రపతి. ఆ కాలంలో ముందుండి ప్రజా చైతన్య యాత్రని నిర్వహించిన వాడు, నడిపినవారు. అలానే మా ప్రియతమ నాయకులు నారా chandrababu naidu గారు, వారు ఆ కాలంలో ఎమ్మెల్యేలు మొత్తాన్ని కూడా చాలా చాకచక్యంగా కాపాడుతూ మొత్తం మెజారిటీ రుజువు అయ్యే విధంగా పోలీస్ స్టేషన్కి వెళ్తే రిజిస్టర్ రికార్డ్ చేసేంత వరకు వదిలిపెట్టలేదు. అది మనకి టర్నింగ్ పాయింట్ అయింది ఆ రోజు. దానివలన మొత్తం పేపర్లలో నూట అరవై ఒక్క మంది ఎన్టీ రామారావు గారు అంటున్నారు అనేది రుజువైపోయి బీబీసీ వార్తల్లో కూడా చెప్పే పరిస్థితి వచ్చింది. అది ఆయన యొక్క రాజకీయ చాతుర్యం. మనందరికీ తెలుసు, చదువుకునే రోజుల్లో విన్నాం, బాబు గారు చిత్తూరు జిల్లాలో ఒక జిల్లా పరిషత్ ఎన్నిక జరిగితే పార్టీ న్యాయం చేయలేదని న్యాయం పక్షాన్ని నిలబడి జిల్లా పరిషత్ చైర్మన్ని పార్టీకి వ్యతిరేకంగా కూడా గెలిపించారు. అంటే ఆయనకు ఆ కాలంలో కాంగ్రెస్ చేసే రాజకీయాలు తెలుసు కనుక ఆయన ఎదుర్కోగలిగాడు, టర్న్ చేయగలిగాడు ఆ వ్యవస్థని. అట్లానే ఇంద్రసేనారెడ్డి గారు, ఆ వారు ఆ రోజుల్లో ఎమ్మెల్యే, హైదరాబాద్లో మంచి పాపులారిటీ ఉంది. కానీ మీ అందరికీ తెలుసు, చిన్నప్పుడు రౌడీయిజం కూడా ఉంది హైదరాబాద్లో. రౌడీలందరినీ ఎదుర్కొనే విధంగా బీజేపీ పార్టీ సమాయత్తమైంది. ఇంద్రసేనారెడ్డి గారు కర్ర పట్టుకొని రామకృష్ణ సినీ స్టూడియో దగ్గర నిలబట్టం మేము చూసాము ఆ కాలంలో.
అట్లాంటి క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడు పార్టీ కోసం పనిచేసే. అలానే అయ్యన్న పాత్రుడు గారు, పాత్రుడు గారు ఇప్పుడు దాకా చెప్పారు కదా, బాబు గారు కొంచెం డిలే అవుతుందంటే టైం సేవ్ చేయటం కోసం వారిని మాట్లాడించడం జరిగింది. వారిని పిలిచి ఓటు సంతకం పెట్టమని అడిగారు. తెల్లవారుజామున మూడింటికి స్వయంగా అడిగితే నేను పెట్టనని చెప్పారు. తిరస్కరించి వచ్చినటువంటి మొదటి మనిషి వారి ద్వారానే వార్త బయటకు వచ్చినటువంటిది ఆ రోజు. అందుకని వారిని మనం ఎన్నుకోవటం జరిగింది. అలానే వెంకటనారాయణ గారు ఆ కాలంలో పాత్రికేయులు పెద్ద పాత్ర నిర్వహించారు. స్వతంత్రోద్యమం తర్వాత ఇంత పెద్ద ఉద్యమం జరిగింది భారతదేశంలో. అన్ని రాజకీయ పక్షాలు కలిశాయి, కమ్యూనిస్టులు, బీజేపీ, అన్ని పక్షాలు, పద్దెనిమిది రాజకీయ పక్షాలు కాడినటువంటి ఆ పాత్రికేయ పాత్ర నిర్వహించి ఎన్టీ రామారావు గారి మీద పుస్తకం రాసినటువంటి ఇంటర్నేషనల్ జర్నలిస్ట్ వెంకట్ నారాయణ గారు, వారిని ఢిల్లీ నుంచి ఆహ్వానించటం జరిగింది. పాటు కులదీప్ నయ్యర్ గారు ఫేమస్, మీ అందరికీ తెలుసు, చో రామస్వామి గారు చెన్నై నుంచి. అట్లాంటి పెద్ద పెద్ద విల్ పాత్రికేయులే కాకుండా మార్క్ టాలీ అని బీబీసీ కరస్పాండెంట్ కూడా ఆ రోజు రోడ్డు మీద నిలబడి న్యూస్ చేశారు. వారి కోసం కూడా ప్రయత్నం చేశాను, ఆ రోజు పెంచట్లేదు, రాలేను, బట్ చాలా ఆనందపడ్డాడు ఆ రోజులు గుర్తు చేసుకొని. అందువలన అట్లాంటి సందర్భం. అట్లే మా రామకృష్ణ బాబు గారు ఇప్పుడు మా కమిటీకి సలహాదారుగా ఉన్నారు, ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీకి. వారు ఆ రోజు ఇంట్లో జరిగిన బాధ, గాథ, వ్యధ, ఎంత టార్చర్ పడినారో వారు స్వయంగా మరి దానికి సాక్షి. అలానే మనలో మొట్టమొదటప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బుచ్చయ్య చౌదరి గారు కూడా ఆ రోజు పాత్ర నిర్వహించారు. అట్లనే రాజకుమారి గారు కూడా ఉన్నారు ఇక్కడ, వారు ఆ రోజు ఆ పక్షంలో ఉన్నారు. అట్లా ఈ బుక్ రాయటంలో పది మంది అప్పుడు ఉన్నటువంటి లీడర్లందరి యొక్క ఒపీనియన్ సేకరించి వారిని త్రిపురాన వెంకటరత్నం గారిని అడిగాం, ఆ రోజు ఏంటి చెప్తే దీనికి నిష్పక్షపాతంగా పుస్తకం రాసినట్లు అవుతుంది, తప్పకుండానండి అని వారు చెప్పడం జరిగింది. గొప్ప మనసుతో వారు కూడా చెప్పారు. ఆ విధంగా అందరి అభిప్రాయాలను తీసుకొని సమగ్రంగా క్రోడీ అందుకే భారతదేశ చరిత్రలో ఇది జాతీయోద్యమ స్ఫూర్తి ఉన్నటువంటి ఘట్టం. దీని మొదట స్వతంత్రోద్యమం, తర్వాత జయప్రకాష్ నారాయణ గారి ఉద్యమం మనందరికీ తెలుసు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారి ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం, ఆ తర్వాతనే భారతదేశ రాజకీయాల్లో గొప్ప మార్పులు వచ్చినాయి. ఆ తర్వాత ఇంకొక ఉద్యమం జరిగింది, ప్రపంచవ్యాప్తంగా జరిగింది, యాభై మూడు రోజులు జరిగింది. అదే నారా chandrababu naidu గారిని అన్యాయంగా, అక్రమంగా, కారణం లేకుండా అరెస్ట్ చేస్తే మొత్తం ప్రపంచం తిరుగుబాటు చేసినటువంటిది. కనుక ఇట్లాంటి చరిత్రాత్మకమైన ఘట్టాలు మనం చరిత్ర తెలుసుకోవాలి, చరిత్ర రాయాలి, చరిత్రని చెప్పాలి, చెప్పాలి, మళ్ళా చెప్పాలి. అది భావితరాలకు తెలియజేస్తే ఇది మార్గదర్శకం అవుతుంది. కనుక ఈ ప్రయత్నం మేము చేయటం జరిగింది. కొంతమంది మిత్రులు మేము ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ పెట్టి బాబు గారి ప్రోత్సాహంతో అడుగడుగున శత జయంతి అప్పుడు మొదలుపెట్టాము. అప్పటి నుంచి ఇప్పుడు కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇది చివరి కార్యక్రమాన్ని తయారు చేయటం జరిగింది. ఇక విక్రమ్ గారు ఆ రోజు స్వయంగా రాజ్భవన్లో ఉండి రామారావు గారిని గవర్నర్ అరెస్ట్ చేసినప్పుడు న్యూస్ కవర్ చేసినటువంటి వ్యక్తి. ఈ బుక్ రాయటంలో ప్రధాన పాత్ర వారిది, ఆయన కోరిక ఇది. అందుకోసమే అట్లనే కామినేని శ్రీనివాస్ గారు ఉన్నారు. వాజ్పేయి గారిని ఢిల్లీ నుంచి తీసుకురావటం కానీ ఆ వెనకటి ఫోటోలు చూస్తే ఆ నెల రోజుల్లో కామినేని శ్రీనివాస్ గారు కనపడతాడు నూనూగు మీసాలతో. అది మనకు కనిపించింది. అట్లానే మీలో చాలామంది కూడా నేను ఈ బుక్ రిలీజ్ చేస్తున్నానని వీడియో వదిలితే, అన్నా నన్ను అరెస్ట్ చేశారు, నేను ఎన్ని రోజులు జైల్లో ఉన్నా, నన్ను అక్కడ చేశారని ఫోన్లు వస్తున్నాయి. చాలా పులకరించిపోతా మాట్లాడుతున్నారు. అట్లనే మీ అందరిలో కూడా చాలామంది పాత్రధారులు ఉండుంటారు ఆ కీలకమైనటువంటి ఘట్టంలో. అట్లనే మరి అన్నగారు అన్నగారిని దించితే అన్నగారు తిరుగుబడిన బొబ్బులిలా శపథం చేశాడు. భారతదేశంలోనే కాంగ్రెస్కి ప్రత్యామ్నాయంగా అన్ని రాజకీయ పార్టీల్ని కలిపి కాంగ్రెస్ ఓటమికి కారణమైనాడు. ఈ రోజుకి అదే రాజకీయాలు కాంగ్రెస్కి ప్రత్యామ్నాయ కూటమి రాజకీయాలు జరుగుతున్నాయి. దానికి పునాదేసింది స్వతంత్ర భారతంలో ఆనాడు national front chairman N T Rama Rao గారు అని మీకు తెలియజేస్తా ఉన్నాను.